ఈ b1 ఎప్పుడు లోపిస్తుందో మనకి తిండి కూడా తినాలని ఆ కాంక్ష కానీ, తింటుంటే ఒక రకమైన వామిటింగ్ సెన్సేషన్ రావడం ఇలాంటివి వస్తాయి. దాంతోపాటు ఈ ఆల్కహాలిక్స్లో మెయిన్గా ఏంటంటే చాలా సివియర్గా ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్నికే కార్స్కాఫ్ అనేది ఒక రకమైన సైకోసిస్లోకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అంటే వాళ్ళకి ఏం చేస్తున్నాం, ఏంటి, ఏం మాట్లాడుతున్నాం ఏమీ తెలీదు. అలాగే సివియర్ బ్రెయిన్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ఇంత సివియర్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు b1 లోపించడం వల్ల. బేసిక్ వీక్నెస్ నుంచి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యేంత వరకు జరగచ్చు.
సివియర్ దాకా.
అది.
అయితే ఒకటి తల్లి, దీంట్లో ఇప్పుడు నువ్వు చెప్పిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆటో ఇమ్యూన్లో కూడా ఇటువంటి లక్షణాలు కొన్ని కనపడతాయి. ఆ లక్షణాలకి ఈ లక్షణాలకి తేడా ఏంటి?
ఆటో
రెండోది ఇంకొక డౌట్ తల్లి, ఇప్పుడు ఈ తాగిన వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు అన్నావు, ఇప్పుడు ఆడపిల్లలు తాగరు కదా, మరి ఆడపిల్లల్లో కూడా ఈ లక్షణాలు ఉంటాయి కదా?